ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే పేద ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ ఐదు లక్షల ఉచిత వార్షిక బీ ఆరోగ్య బీమా లభించింది. దీంతో సహా ఒక లక్ష రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల విలువైన ఆరు కీలక పథకాలకు కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. డెబ్బై వేల కోట్లతో పి పిఎంజిఎస్వై ఫోర్ కింద గ్రామాల్లో అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రహదారులు నిర్మించాలని కేబినెట్ తీర్మానించింది. ఇరవై ఐదు మెగావాట్ల సామర్థ్యం మించి నిర్మించే నిర్మించగల విద్యుత్ ప్రాజెక్టులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించాలని నిర్ణయించింది. పిఎంఈ డ్రైవ్ పథకం కింద విద్యుత్ వాహనాలు కూడా ఛార్జింగ్ స్టేషన్లకు, పిఎంఈ బస్ కింద నగరాల్లో తిరిగే విద్యుత్ బస్సులకు ఆర్థిక ప్రయోజనాలు కల్పించాలని తీర్మానించింది. ఈ విషయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులందరికీ ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పించేందుకు మూడు వేల మూడు వం మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లతో అమలు చేసే పథకం వల్ల దాదాపు నాలుగున్నర కోట్ల కుటుంబాల్లోని ఆరు కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందని అన్న ఈ చెందిన వృద్ధులకు వైద్య బీమా లభిస్తుంది. దీని కింద దరఖాస్తు చేసుకున్న వృద్ధులకు కొత్త కార్డులు అందిస్తారు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వృద్ధులకు ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు అదనపు కవరేజ్ లభి లభిస్తుంది. కుటుంబంలో డెబ్బై ఏళ్ళ పైబడిన వారు ఇద్దరు ఉంటే వారికి సగం సగం ప్రయోజనం వర్తిస్తుంది. C G H S, ex service man contributory health scheme, Ayushman central or armed full armed police force పథకాల కింద ఉన్న వయోవృద్ధులకు వాటిని వాటిని కానీ ఏబిపిఎంజేవై ఏవైని కానీ ఎంచుకోవచ్చు. ప్రైవేట్ వైద్యారోగ్య బీమా, కార్మిక రాజ్య బీమా కింద ప్రయోజనం పొందవచ్చు అన్నారు. ఈ ఐదు లక్షల రూపాయల ప్రయోజనం కూడా పొందవచ్చు అని చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇది చాలా goodnews అని చెప్పుకోవచ్చు. That's all friends.